భారతదేశం అంతా హిందూ దేశం అని అనుకుంటాం, హిందువులు మెజారిటీగా ఉన్న దేశం అని మనం అనుకుంటాం. కానీ ఇదే భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో దేశంలో మెజారిటీగా ఉన్న హిందువులు అనేక రాష్ట్రాల్లో మైనారిటీలుగా ఉన్న విషయం మీకు తెలుసా? ఏ ఏ రాష్ట్రాల్లో మైనారిటీలుగా ఉన్నారో చూద్దాం. లక్షద్వీప్ కేవలం రెండు పాయింట్ ఐదు శాతం మాత్రమే హిందువులు ఉన్నారు. మిజోరాం కేవలం రెండు పాయింట్ ఏడు ఐదు శాతం మాత్రమే హిందువులు ఉన్నారు. నాగాలాండ్ కేవలం ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం మాత్రమే హిందువులు ఉన్నారు. మేఘాలయ కేవలం పదకొండు పాయింట్ ఐదు మూడు శాతం మాత్రమే హిందువులు ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ కేవలం ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు శాతం మాత్రమే హిందువులు ఉన్నారు. అరుణాచల్ ప్రదేశ్ కేవలం ఇరవై తొమ్మిది శాతం మాత్రమే హిందువులు ఉన్నారు. మణిపూర్ కేవలం ముప్పై ఒకటి పాయింట్ మూడు తొమ్మిది శాతం మాత్రమే హిందువులు ఉన్నారు. పంజాబ్ కేవలం ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా శాతం మాత్రమే హిందువులు ఉన్నారు. ఇది కూడా ఇప్పుడు చెప్పిన ఈ ఎనిమిది రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా హిందువులు మైనారిటీలుగా ఉన్నారు. ఇది కూడా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం. ఇప్పుడు జనాభా లెక్కల ప్రకారం చూస్తే ఈ పర్సంటేజ్లు కూడా ఉండుండవు బహుశా. ఇంకా కొన్ని రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలుగా మారిపోయి ఉండొచ్చు. ఎందుకంటే చాలామంది క్రిస్టియానిటీలోకి మారిపోతున్నారు, కానీ వాళ్ళ సర్టిఫికెట్లన్నీ హిందూ సర్టిఫికెట్లు ఉండడం వల్ల వాళ్ళు కూడా హిందూ జనాభా లెక్కల్లోకి వస్తున్నారు. లేకపోతే ఇంకా అనేక రాష్ట్రాల్లో ఇప్పుడు మైనారిటీలుగా హిందువులు మారిపోతున్నారు. అనేక రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలుగా మారిపోతున్నారు. హిందువులు మైనారిటీగా మారిపోయిన రాష్ట్రాల్లో వాళ్ళ పరిస్థితులు అంత ఘోరంగా ఉన్నాయనేది ఇప్పుడు మీరు మిజోరాంలో చూస్తే అలాగే తెలుస్తుంది, జమ్మూ కాశ్మీర్లో చూసినా అలాగే తెలుస్తుంది. ఇలాంటివన్నీ కూడా మనం ఈ రాష్ట్రాల్లో హిందువులు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూస్తున్నాం. కాబట్టి హిందువులారా తస్మాత్ జాగ్రత్త. మైనారిటీ ఈ దేశంలో మైనారిటీలుగా మారిపోతున్నారు హిందువులు. భారతదేశంలోని హిందువులు మైనారిటీలుగా మారిపోతే ఈ దేశం కూడా మిగలదు. తస్మాత్ జాగ్రత్త.